Uttar Pradesh ఓన్రి, లేదా ఫోన్లు చేసుకొని కనుక్కోండి. ప్రతి చెరుకు చెరుకు వంద కిలోల చెరుకు వస్తే అందులో ముప్పై కిలోలు చక్కెర తీయాలా, ముప్పై కిలోలు బ్రౌన్ షుగర్ తీయాలా, నలభై కిలోలు మొలాసిస్కి పోవాలా, అలాగే ఇథనాల్ అవుతుంది, మందుకు పోతుంది, ఆ మందు మళ్ళీ కేసీఆర్కి వస్తుంది, కవితకు వస్తుంది, దందా చేసుకొని అది వేరే విషయం. ఏది ఎంత పోవాలా, ఎంత తయారు కావాలా, ప్రతి చెరుకు ఫ్యాక్టరీకి డైరెక్షన్ ఇస్తుంది ఉత్తరప్రదేశ్ సర్కార్. మహారాష్ట్ర ప్రభుత్వంలో కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలు బ్రహ్మాండంగా నడుస్తాయి. ఇలా కోఆపరేటివ్ మినిస్ట్రీ కొత్తగా కేంద్ర మంత్రిత్వ శాఖ అమిత్ షా మంత్రిగా ఉన్నాడు దానికి. మనం ఇక్కడ కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ మన సారంగపూర్లో నిజామాబాద్ జిల్లాలో బంద్ చేసి ఉన్నది, అది అది తెరిపియాలా. ఇవన్నీ చేయాలంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాల, ఆషామాషి కాదు. నేను రైతులకే చెప్తున్నా, ఆషామాషి కాదు. ఎంపీకి మోదీకేస్తాం, ఈడ ఆలోచిస్తాం, ఆలోచించుకునే ఉంటారు, మళ్ళా ఆలోచించుకుంటూనే ఉంటారు. పని చేసేటోడికి మీరు ఓటేయండి, మీరు ఓటేస్తే పని ఇంక ఇంకే ఇంకింత ఎక్క చేస్తాం, ఇంకింత ఎక్క చేస్తాం. ఇవాళ రుణమాఫీలు ఇస్తా అని ఇయ్యలేదు, ఫసల్ బీమా మీరు కట్టిండ్రు, రైతులు కట్టిండ్రు, ఇన్స్టాల్మెంట్ ఇక్కడ ప్రభుత్వం కట్టలేదు, కేంద్ర ప్రభుత్వం కట్టింది, రైతులు కట్టిండ్రు, వీళ్ళు కట్టలేదు. అతి వర్షాలకి అకాల వర్షాలకి పంటలు కోల్పోయినాం, పసుపు మురిగిపోయింది, వచ్చిన ధరకి ఏదో అమ్మేసుకొని వచ్చినాము, నయా పైసా ఇక్కడ ప్రభుత్వం మీకు సహాయం చేయలేదు. అటువంటి పార్టీలకి మళ్ళీ మనం ఆలోచిస్తామంటే తప్పు మనదే అవుతుంది. మీరు చరిత్ర తీసుకోండి, నేను చిన్ననాటికెళ్ళి నాకు యాదున్నది, గత ముప్పై ముప్పై ఐదేళ్ళు ఈ రాష్ట్రంలో రాజకీయంగా కానీ ఇంకే వేరే రకంగా కానీ మార్పు వచ్చేది ఇందూరు పార్లమెంటు, ఈ ఉత్తర తెలంగాణకి వెళ్ళే వస్తుంది మార్పు. ఇందూరు పార్లమెంట్లో ఏడింటికేడు గెలిపియండి, తెలంగాణలో ఎట్లా మార్పు రాదు, నరేంద్ర మోడీ సర్కార్ ఎట్లా రాదు మేము చూస్తాము.